శనీశ్వరాయ నమః. శని, ఏలినాటి శని. అమ్మ బాబోయ్, శనిదా, శని పట్టింది వాడికి, ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు శని పేరు వినగానే భయపడిపోతారు. నిజంగా అంత భయపడిపోవలసిన అవసరం ఉందా? ఈ విషయం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను మీరు పూర్తిగా చూడండి. శని నిజానికి నవగ్రహాలలో ఒక ముఖ్యమైనటువంటి గ్రహం. మరి ఆ శనిదేవుడి కథ విందాము. నవగ్రహాలకు రారాజు, సకల జీవులకు ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు. ఆయన భార్య సంజ్ఞాదేవి. వారికి ఇద్దరు సంతానం, కుమారుడు యముడు, కుమార్తె యమున. ఈ యముడే యమధర్మరాజు. యమున, ఆ యమునే ఈ యమునా నది. సూర్యుని వేడికి తాళలేని సంజ్ఞాదేవి తన నీడ నుంచి తనలాంటి స్త్రీని పుట్టించి ఆమెకు ఛాయ అని పేరు పెట్టి తన బదులుగా తన భర్త దగ్గర ఉండమని కొంతకాలం పుట్టింటికి వెళ్ళి అక్కడ తండ్రి అయిన విశ్వకర్మకు తను చేసిన పని చెప్పి రహస్యంగా ఒకచోట సూర్యుని గురించి తపస్సు చేస్తూ ఉంటుంది. అయితే ఆమె నీడ నుంచి వచ్చిన ఛాయకి శని, తపతి అనే పిల్లలు పుడతారు. అందువలన ఆమె యమధర్మరాజుని యమునను చిన్న చూపు చూడటం మొదలు పెడుతుంది. తన ప్రేమానురాగాన్ని అంతా తన పిల్లలపై చూపిస్తూ ఉంటుంది. ఆటలాడుకునే సమయంలో యముడు శని మధ్య అభిప్రాయ భేదాలొచ్చి యముడు శని కాలు విరుస్తాడు. దానికి ఛాయాదేవి కోపించి యమునిని శపిస్తుంది. యమునని నది అయిపోమ్మని శపిస్తుంది. యముడు కూడా తపతిని నది కమ్మని శపిస్తాడు. అంతలో అక్కడికి వచ్చిన గ్రహరాజు అయినటువంటి సూర్యుడు విషయాన్ని గ్రహించి వారికి కలిగిన శాపాలకు చింతించి యమున కృష్ణ సాన్నిధ్యంలో ఉంటూ పవిత్రత పొందగలదని, లోకానికి ఉపకారిగా ఉండమని, ఎవరైనా నీ నదిని స్పర్శించినా స్నానం చేసినా వారికి సర్వపాపాలు హరిస్తాయని చెప్తాడు. అలాగే యముడిని కూడా శాంతివాక్యాలతో ఓదారుస్తాడు. యముడిని యమలోకానికి పట్టాభిషేకం చేయిస్తాడు. ఆకాశంలో ఛాయను కాలుతో తన్నబోయిన యమధర్మరాజుని ఆమె ఆగ్రహంతో నీ కాలు మంటలలో కాలుతుంది అని శపించగా ఆ కాలు మంటల్లో పడకుండా మంటపై ఉండేలాగా రెండో కాలు ఎల్లవేళలా నీటిలో ఉండేలాగా ధర్మం తప్పి ప్రవర్తిస్తే ఆ కాలు భగ్గున మండిపోతుందని, నా వరం వల్ల నీ కాలు నీటిలో ఉంటే రెండో కాలికి ఎలాంటి ప్రమాదం ఉండదు అని తండ్రి అయినటువంటి సూర్యుడు చెప్తాడు. అందుకే యముడికి సమవర్తి అనే పేరు వచ్చింది. సమవర్తి అంటే ధర్మాధర్మాలను, ధర్మము అధర్మము, ఇవి వీటికి ప్రతీకలుగా నీళ్లు నిప్పు, ఈ రెండింటినీ ఒకేలాగా చూస్తాడు కనుక అతనికి సమవర్తి అనే పేరు వచ్చింది. శనిని నవగ్రహాలలో ఒకనిగా చేసి జ్యేష్ఠాదేవి అనే అమ్మాయికి ఇచ్చి వివాహం చేస్తాడు సూర్యుడు. అయితే త్రిమూర్తులు శనికి కొన్ని ఆధిపత్యాలు ఇస్తారు. ఆయువుకి అధిపతిగా జనులపై అతని ప్రభావం ఉండేటట్లుగా ఇచ్చారన్నమాట. శివుడైతే శనిని యమునిని ఒకటిగా చేశాడు. అంటే యముడే శని, శనియే యముడు. వైశాఖ బహుళ అమావాస్య శనైశ్చరుని జన్మతిథి, శని పుట్టినరోజు. వాడుక భాషలో శని జయంతి అంటారు. అలా జయంతి అని అనకూడదు, కానీ ఇలా అనకపోతే చాలామందికి అర్థం కావటం లేదని అలా అన్నారు. నిజానికి దాన్ని శని భగవంతుని జన్మతిథి అని అనాలి. ఆ రోజున పూజించడం ఎంతో మంచిది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని దోషాలు, శని వలన బాధపడే వారికి ఇది ఒక చక్కని అవకాశం. శని భగవంతుని ప్రసన్నం చేసుకుంటే ఎటువంటి బాధలు భయాలు ఉండవు. శని భగవంతుని ప్రసన్నం చేసుకోవడం తేలికైన విషయమే. ఆయన అనుగ్రహాన్ని పొందాలంటే ఆయనకు ఇష్టమైనవి చేయాలి. ఆ ఇష్టమైనవి ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. పితృతర్పణాది కార్యక్రమాలు చేసుకున్న తరువాత కానీ, లేదా లేచి సంధ్యావందనాదులు చేసుకున్న తర్వాత కానీ నవగ్రహ ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శనైశ్చరుడికి ప్రత్యేకంగా అర్చన చేసుకోవాలి. అర్చన అంటే వీలుంటే ఆయనకు ఇష్టమైన నువ్వులను అభిషేకానికి ఇవ్వడం, లేదంటే ఆ ఆలయంలో ఎక్కడైనా ఒక పక్కన కూర్చుని, ఎదురుగుండా కూర్చోకుండా ఒక పక్కన అటో కానీ ఇటో కానీ కూర్చోవాలి. ఈ శ్లోకం చదవాలి, శని శ్లోకం చదవాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం. ఇంకొక శ్లోకము ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం, ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఈ రెండు శ్లోకాలు చదవాలి. వైశాఖ మాసం అమావాస్య నాడు హనుమంతుడు సూర్యుణ్ణి పట్టుకోవడానికి ఆకాశానికి ఎగిరాడు. కాబట్టి హనుమంతుని స్తోత్రం కూడా చేస్తే మంచిది.
ఎప్పుడూ అమావాస్య నాడు తలంటు మాత్రం పోసుకోకూడదు. ఈ పూట అభ్యంగన పనికిరాదు. కేవలం శిరస్నానం చేస్తే చాలు. స్నానం చేసిన తరువాత ఒక పెద్ద రాగి గిన్నె లేదా ఇత్తడి గిన్నె లేదా కంచు లేదా మట్టి మూకుడు కానీ పెట్టుకొని అందులో నిండా నీళ్లు తీసుకోండి. ఆ నీటిలో ఎర్రని పూలు, నల్లని పూలు, పసుపు పచ్చ పూలు వేయండి. ఈ పువ్వులు నీళ్లు కలిపి రెండు చేతులలో దోసిలి తీసుకుని మీ పితృదేవతలకు మూడు సార్లు వాళ్లను మనసారా తలుచుకొని అర్ఘ్యం విడిచిపెట్టండి. అర్ఘ్యం విడిచిపెట్టడం అంటే నీళ్లు విడిచిపెట్టడం. ఏదైనా వేరే పాత్రలో ఆ నీరు పోసేయండి. నవగ్రహాలలో శని దోషం ఎక్కువ అపకారం కలిగిస్తుంది. శని దోషం నుండి బయటపడేందుకు క్రోడం నీలాంజన ప్రఖ్యం అనే శ్లోకాన్ని పదకొండు సార్లు చదవాలి. అలాగే శన్యారిష్టే తు సంప్రాప్తి అనే శ్లోకాన్ని, శని ధ్యానం ప్రవక్ష్యామి అనే శ్లోకాన్ని స్మరించాలి. వీలైతే నవగ్రహాలకు తైలాభిషేకం చేయించాలి. ఇలా చేయడం వల్ల శని దోష బాధితులకు వెంటనే సత్ఫలితం కల్పిస్తుంది. విన్నారు కదా. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.